ఆరాధ్య అయితే తనకు తలుచుకుని వాళ్ళ తాతయ్య తనని ఆడించడము, వాళ్ళ తాతయ్య నాన్నమ్మతో ఆడుకోవడం అవన్నీ తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. వాళ్ళ తాతయ్యతో తను అప్పుడు ఆడుకున్న విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ నేను ఎప్పటికైనా ఇక్కడే ఉంటాను, బయటికి వెళ్ళను అని అనుకుంటూ ఉంటుంది. అలా అనుకొని లోపలికి ఒకసారిగా వాళ్ళ అమ్మ చెయ్య ఎదిలించి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఆరాధ్య అని వాళ్ళ అమ్మ అన్నా సరే పట్టించుకోకుండా లోపలికి వెళ్ళి అలా పరిగెట్టుకుని అయితే వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్షయ్ వీళ్ళు షాక్ అవుతూ ఉంటారు. ఇక అందరూ ఆరాధ్యని చూస్తూ ఉంటారు. ఇక ఆరాధ్య అయితే అలా పరిగెట్టుకుంటూ వెళ్తూ వాళ్ళ తాతయ్య దగ్గరికి అయితే హగ్ చేసుకుంటూ ఉంటుంది. అలా హగ్ చేసుకునేసరికి తాతయ్య నేను ఇక్కడే ఉంటాను తాతయ్య, నీ దగ్గరే ఉంటాను తాతయ్య అని అనేసరికి వాళ్ళ తాతయ్య ఒకసారిగా ఆరాధ్యని ఎత్తుకొని అలా నిల్చుంటూ ఉంటాడు. ఇక అక్షయ్ వాళ్ళందరూ అది చూసి షాక్ అవుతూ ఉంటారు. కమల్ వీళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. పోనీ ఆరాధ్య వల్లైనా వీళ్ళు ఇంట్లో ఉంటారు, మా నాన్న మనసు కరుగుతుంది అనేది అనుకుంటూ ఉంటారు. ఇంకా అది ఆడడం చూసి వీళ్ళందరూ బాధపడుతూ ఉంటారు. ఇక ఆరాధ్య అయితే తాతయ్య నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక అక్షయ్ ఆరాధ్య రా మనం వెళ్ళాలి అని అయితే అంటూ ఉంటాడు. ఇక ఆరాధ్య అలా అక్షయ్ అలా అనేసరికి నేను రాను, మీరే వెళ్ళండి, నేను తాతయ్య దగ్గరే ఉంటాను, నేను తాతయ్యని విడిచి ఎక్కడికి రాను అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక అక్షయ్ లేదమ్మా మనం బయటికి వెళ్ళాలి పద, నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు పద వెళ్ళిపోదాం అని అయితే అంటూ ఉంటాడు. లేదు నాన్న నేను రాను, మీరే వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను, తాతయ్య దగ్గరే ఉంటాను అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అవని ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ వాళ్ళు కూడా ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక వాళ్ళ మామయ్య ఏమీ అనడు.